పొట్టి శ్రీరాములు గారు జోహార్! అమరజీవి పొట్టి శ్రీరాములు గారు జోహార్! అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
రాజా
అవతరకర్త పొట్టి శ్రీరాములు గారు.
అన్న సాంబశివరావు అన్న, సుబ్రహ్మణ్యం గారు.
పొట్టి శ్రీరాములు గారు జోహార్! పొట్టి శ్రీరాములు గారు జోహార్! పొట్టి శ్రీరాములు గారు అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి అమరజీవి జోహార్! అమరజీవి పొట్టి శ్రీరాములు జోహార్! అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జోహార్! అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
అర్పణ దినోత్సవం సందర్భంగా ఇంతమంది వైశ్యులు ఇక్కడికి చేరారు. చాలా సంతోషం. మన రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం అయిందంటే ఆయన చొరవ వలన అయింది. అంతకుముందు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నాము. తర్వాత సెపరేట్ అయింది. తర్వాత మళ్ళీ మనం విడిపోయాం. విడిపోయిన దానికి గుర్తింపుగా మన ఎన్డీఏ గవర్నమెంట్ ఆధ్వర్యంలో మన చంద్రబాబు నాయుడు గారు డిక్లరేషన్ చేయటం అనేది ఆత్మార్పణ దినోత్సవం బ్రహ్మాండం జరపాలని చెప్పేసి చాలా అభినందనీయం. ఆ గవర్నమెంట్ వారికి కూడా చాలా thanks చెప్తున్నాము. ఇవాళ మన వయసులంతా ఎంతో ఘనంగా ఎక్కడ పెట్టినా చూస్తే టీవీలో పెడితే ఎక్కడ పెట్టినా వయసు సంఘాలు కానీ ప్రభుత్వాలు కానీ ఎక్కడ పెట్టినా కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఆయన పొట్టి శ్రీరాములు గారికి గుర్తింపు తీసుకురావడం అనేది చాలా మంచి కార్యక్రమం. కాబట్టి ఇంతమంది వయసులో హాజరయ్యారు. సాంబశివరావు గారు అందరికీ ఫోన్లు చేసి ఏ కార్యక్రమం ఉన్న పాపం ఆయన తప్పనిసరిగా అందరిని ఆహ్వానిస్తున్నాడు. వారికి కూడా పిడుగురాళ్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇట్లాంటి కార్యక్రమాలు చేసినప్పుడే ఆ మహానాయులకి గుర్తింపు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి. మరి ఆయన ఆంధ్ర రాష్ట్రానికి కోసం మరి 57 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. ఆ సమయంలో మనందరం కూడా తెలుగు వాళ్ళకి ఒక గుర్తింపు లేదు. అంతకుముందు అందరం కూడా మద్రాసీలుగానే పిలువబడేవాళ్ళం. మరి ఆయన ఆత్మార్పణ సందర్భంగా మరి జరిగిన గొడవల్లో ప్రభుత్వానికి దిగిరాక తప్పలేదు. మనందరికి కూడా ప్రత్యేకాంధ్ర ఇచ్చారు. ఆ ప్రత్యేకాంధ్ర సాధనలో మరి పొట్టి శ్రీరాములు గారి పాత్రే కీలకమైంది కాదు, అసలైంది పొట్టి శ్రీరాములు గారి పాత్ర. మరి ఆనాటి నుంచి కూడా తెలుగు వారికి ఒక ప్రత్యేక రాష్ట్రం, తెలుగు వారికి ఒక ప్రత్యేక గుర్తింపు కూడా పొట్టి శ్రీరాములు గారి వల్లే కలిగింది. మళ్ళీ ప్రత్యేకంగా మన చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పొట్టి శ్రీరాములు గారిని ప్రత్యేకంగా గుర్తించి ఆయన ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రభుత్వ పరంగా దాన్ని గుర్తింపు చేసుకొచ్చారు. వారికి నిజంగా ఎంతో కృతజ్ఞతలు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా లేని ఒక ప్రత్యేకమైన ఒక కార్యక్రమాన్ని ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చినందుకు పిడుగురాళ్ళ ఆర్యవైశ్యుల తరఫున, నాయకులందరి తరఫున కూడా మనం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవానికి కూడా మనకు ఒక గుర్తింపు ఇచ్చారు. వారికి కూడా దానికి కూడా మనము thanks చెబుతున్నాం. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా మరి ఇంతకుముందు వాస్తవంగా ఒక మరుగున పడిపోయిన కార్యక్రమాన్ని మళ్ళీ కొత్త కార్యవర్గాలు వచ్చిన తర్వాత నిజంగా ఎంతో వెలుగులోకి తీసుకొచ్చి ఇంతమంది అటెండ్ కావడం అనేది ఆయనకి, ఆయన ఆత్మకు కూడా ఎంతో సంతోషకరమైన దినం. అందువల్ల మీ అందరికి కూడా మరి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు మీకు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తూ.
అంటే వద్దు, ఫోన్ వద్దు.
గురుపేట ధర్నా.